Hi hello foodies, welcome to Aritaku Vantakam. ఈరోజు మన డిష్ వచ్చేసి tomato bath అండ్ పల్లీ చట్నీ. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కుదిరితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా ఇప్పుడు మనం తయారీ విధానాన్ని చూసేద్దామా? టూ స్పూన్స్ గీ వేయాలి. బాగా వేడెక్కిన తర్వాత మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జీడిపప్పు అనేది విడదీసేసుకోండి పలుకులు. నెక్స్ట్ పల్లీలు వేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా బాగా వేగిన తర్వాత సూజీ రవ్వ వన్ కప్ వేసుకుందాము. అదే ఉప్మా రవ్వ అండి. బాగా దోరగా వేయించుకోవాలి ఈ రవ్వను మనము. గంటల ఆయిల్ పోసుకుందాం మనము. ఫస్ట్ ఇంగు వేసుకోండి. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇంగు వేసి చేస్తే ఉప్మా అనేది. నెక్స్ట్ పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా చీల్చుకొని వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, కారం కూడా తెలుస్తుంది. నేను ఫోర్ ఆనియన్స్ తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఉప్మాలోకి టేస్ట్ వస్తుంది ఎక్కువ ఆనియన్ వేస్తే. స్పూన్ పోపు గింజలు వేద్దామండి. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు ఒక మూడు వేసానండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఒక మూడు రెమ్మలు కరివేపాకు వేస్తున్నానండి. వన్ కప్ ఆఫ్ సూజీ రవ్వకి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ పోయాలండి. అప్పుడే ఉప్మా అనేది మనకి కరెక్ట్ లెవెల్గా ఉడుకుతుంది. నెక్స్ట్ ఉప్పు వేసాను, పసుపు వేస్తున్నాను ఒక one by fourth teaspoon అంతా దాంట్లో వేసేసుకొని బాగా కలబెట్టాలండి, లేకపోతే ఉండలు కడుతుంది. కొంచెం కొంచెం వేస్తా వీడియోలో చూపించిన విధంగా బాగా కలబెట్టండి. Tomato bath అయిపోయింది. వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ పల్లి.